hindu బంధువులందరికీ నమస్కారం. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటంటే మన మతం పట్ల ఇతర మతస్థులకి ఉన్నటువంటి అపోహను తొలగించటం. అట్లానే భక్తి, జ్ఞానము, కర్మ ఈ మూడు కూడా హిందూ ధర్మానికి మూల స్తంభాలని చెప్తూ ఉంటారు. దీని ద్వారా మాత్రమే మనం మోక్షాన్ని పొందగలం. భక్తి, కర్మ, జ్ఞానము. ముందుగా మనకి భక్తి, ఆ భక్తి ద్వారా ఆచరించేటువంటి కర్మ, ఏది మంచి, ఏది చెడు, ఏది నిజం, ఏది అబద్ధం అని తెలుసుకునేటువంటి జ్ఞానం, ఈ మూడు కనుక మనకు సిద్ధిస్తే అక్కడి నుంచి మనం మోక్షానికి చేరుకుంటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు మనం కనుక గమనిస్తే హిందూ మతస్థులు కాకుండా ఇతర మతస్థులందరూ కూడా మన హిందూ ధర్మం మీద అనేక రకమైనటువంటి దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. వారి యొక్క దేవీ దేవతా మూర్తులు ఎవరైతే ఉన్నారో వారి గురించి చాలా గొప్పగా చెప్పుకుంటానికి మన దేవీ దేవతా మూర్తుల గురించి తక్కువగా ప్రచారం చేస్తూ ఉన్నారు. దీంట్లో చాలా విషయాలు లేనిపోని విషయాలు, అపోహలు, అలానే దుష్ప్రచారాలు చేస్తూ ఉండటం మనం గమనిస్తూ ఉండవచ్చు. చాలామంది అడుగుతూ ఉన్నారు, పండితులందరూ కూడా ఎందుకు మౌనంగా ఉంటున్నారు, దానిని సహేతుకంగా మీరు ఎందుకు ఖండించట్లేదు అని అడుగుతున్నారు. వారు అడిగినటువంటి ఆ యొక్క ప్రశ్నల్లో భాగంగా ఇదిగో ఈ వీడియో ద్వారా ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మన ఛానల్ ద్వారా ఇలా ఇతర మతస్థులు ఎవరైనా సరే లేనిపోని దుష్ప్రచారాలు చేస్తూ ఉంటే వారిని తప్పకుండా ఖండిస్తాం. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం మీకు చెప్పదలుచుకున్నాను. ఏమిటంటే, నేను ఏ మతానికి వ్యతిరేకిని కాదు. నేను హైందవ ధర్మాన్ని ఆచరిస్తున్నప్పటికీ కూడా ఇతర మతస్థుల పట్ల నాకు సంపూర్ణమైనటువంటి గౌరవ మర్యాదలు ఉన్నాయి. ఈ వీడియోలో కూడా వారి దేవీ దేవతా మూర్తుల గురించి వారు చెప్పేటువంటి విషయాల గురించి నేను ఏ విధమైనటువంటి ఖండన చెయ్యను. కేవలం మన దేవీ దేవతల గురించి ఎక్కడైతే మాట్లాడుతున్నారో వారు ఎందుకు తప్పుగా మాట్లాడుతున్నారు, అది ఎలా తప్పు అని ప్రామాణికంగా వారికి ఆ విషయాన్ని తెలియజేయడానికి ఇదిగో ఈ చిరు ప్రయత్నం చేస్తున్నాను. ఇందులో వేరే మతస్థులు కానీ లేదా మన మతస్థుల్లో సెక్యులర్ భావాలతో ఉన్నటువంటి వారు కానీ నొచ్చుకుంటానికి ఎటువంటి విషయము లేదు. కేవలం మా ధర్మం ఎందుకు మీరు దుష్ప్రచారం చేస్తున్నారు, మా ధర్మం మీద మీరు ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారు అనేటువంటి ఆ బాధతో చేస్తున్నటువంటి వీడియో ఇది. కనుక సోదరులందరూ కూడా ఈ వీడియోని సమూలంగా చూసి మీదైనటువంటి అమూల్యమైన కామెంట్లు కింద కామెంట్ బాక్స్లో కనుక పెడితే మాలో మా ఛానల్లో ఏదైనా లోపాలు ఉంటే మేము సరిదిద్దుకుంటాం. అలానే ఎక్కడా కూడా దయచేసి మన మతం గురించి గొప్పగా చెప్తే చెప్పారు, తప్పులేదు, కానీ వేరే ఏ మతస్థుల గురించి కూడా తప్పుగా ద్వంద్వార్థాలతో లేదా అసభ్యమైనటువంటి పదజాలాలతో దయచేసి ఎవరు కూడా కామెంట్లు పెట్టకండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని ప్రారంభం చేద్దాం. నమస్కారం.
ఈ వీడియో ఒక సోదరీమణి హిందూ ధర్మంలోనే పుట్టి అందులోనే పెరిగి క్రైస్తవ మతాన్ని ఎంచుకొని ఆవిడ యొక్క విశ్వాసాన్ని ఆవిడ నమ్మేటువంటి ఆ క్రైస్తవ మత దేవుడి మీద చూపించుకుంటూ ఉంది. సో దీంట్లో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కాకపోతే ఆ మతంలోకి వెళ్ళిన తర్వాత మన దేవీ దేవతా మూర్తుల గురించి ఎటువంటి దుష్ప్రచారం చేస్తోంది, ఆవిడ చెప్పేటువంటి మాటలు ఎందుకని ప్రామాణికంగా లేవు, అవి ఏ విధంగా తప్పు అని ఖండన చేస్తూ మాత్రమే ఈ వీడియోని ప్రారంభం చేస్తూ ఉన్నాను.
తాగుతుండే, ఇంట్లో ఎప్పుడు సమాధానం ఉండకపోతుండే, ఎన్ని పూజలు ఎన్ని చేసినా కూడా సమాధానం ఉండకపోతుండే. చివరికి పుస్తే అమ్ముకొని కూడా మా అమ్మ దసరా పండగకి బట్టలు కొనిపెట్టింది మాకు. అంటే కటిక దరిద్రతలో ఉండి కూడా ఆయన అది ఏమంటారు పోతురాజు అనేది వేసుకుంటుండే మా డాడీ. ఇంకా ఆయన పోతురాజు మా అట్లా వేసుకుంటూ ఉన్నాడు. చాలా ఆ బీద పరిస్థితిలోనే ఉన్నాము. తర్వాత కొన్నాళ్ళకి నాకు వివాహం జరిగింది. వివాహం జరిగినాక ఇంకా మా వారు కూడా డ్రింక్ చేస్తారు. మా వారు కూడా డ్రింక్ చేస్తుంటే ఇంకా నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. మా ఆయన ఒకసారి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి నాకు అక్కడ ఒక ఆమెకు శారీ కట్టియాలని హెల్ప్కి అడిగారు. సో వాళ్ళ ఇంట్లో ఏదో బాలమ్మలు ఏమో అంటారు కదా బ్రదర్.
సోదరులారా, ఇప్పుడు ఈ వీడియోని ప్రారంభం చేసి ఇక్కడ వరకు చూస్తే ఆవిడ చెప్పేది ఏమిటి అంటే, వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు చెప్పినట్లుగానే హైందవ ధర్మాన్ని ఆచరించేటువంటి ఫ్యామిలీ. అందులో వాళ్ళ నాన్నగారో తాతగారో పోతురాజు వేషం వేసి బోనాల పండగప్పుడు పోతురాజుగా చేస్తూ ఉంటారట. ఈవిడికి ఎక్కడికో ఒక దగ్గరికి శారీ కడటానికి వెళ్తే అక్కడ ఉండేటువంటి వారింట్లో ఉండేటువంటి కులదేవతలు బాలమ్మని పోచమ్మని ఇట్లా అందరూ ఎవరిళ్ళలో వాళ్ళకు ఉంటూ ఉంటాయి. ఆ బాలమ్మ ఈవిడిని పట్టుకుందిట. కాబట్టి కులదేవత అనేటువంటి ఆ మూర్తి ఎక్కడ కూడా ఎవరిని ఆవహించదు. ఒకవేళ పొరపాటున ఆవహించినా అది ఆ కుటుంబంలో ఉండేటువంటి వారిని మాత్రమే ఆవహిస్తుంది. అసలు మనం దాని గురించి ఈ మాట కూడా హాస్యాస్పదం అది చెప్పటం. రెండవది, ఆవిడ నాలుగో నెల కడుపుతో ఉన్నప్పుడు ఆ కులదేవత ఆవహిస్తే ఆవిడకేదో చాలా ఇబ్బంది పడిందిట. అసలు అది కులదేవత ఆవహించడం అనేది అబద్ధం. అందులో గర్భిణీ స్త్రీలకు ఎటువంటి పూనకాలు రావని మనందరికీ తెలిసిన విషయమే. ఏ గర్భిణీ స్త్రీకి ఎప్పుడూ పూనకం వచ్చి ఉండదు, మీరు కూడా ఎవరో ఎప్పుడూ చూసుండరు. కనుక ఇది పెద్ద అబద్ధం. దాని తర్వాత వాళ్ళ స్నేహితురాలు ఎవరో చెప్పిందిట, ఈ మంత్రాలు చింతకాయలు ఇవన్నీ ఏమీ లేవు, నువ్వు సీదా వెళ్ళి యేసుప్రభువు నమ్ముకో, నీకు అంతా మంచిగా జరుగుతుందని చెప్పింట. ఏమండి, మంత్రాలు చింతకాయలు ఏమీ లేనప్పుడు వీళ్ళ నాన్నగారి తరం వరకు అందరూ కూడా పోతురాజు వేషం వేసుకుని వాళ్ళ కుటుంబం అంతా బోనాలు చేస్తూ చాలా భక్తులని చెప్తున్నారు. అంటే వాళ్ళ తరతరాలకి ఎవరికీ లేదా ఈ జ్ఞానం? ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి వాళ్ళ తాత ముత్తాత అందరూ కూడా అమాయకుల, లేదా వాళ్ళకి నిజమేదో అబద్ధమేదో తెలియక చేస్తున్నారా? ఎవరో స్నేహితురాలు చెప్పిందిట. సరే చెప్పింది. తర్వాత మనం ఇక్కడ ఒక విషయం గమనించాలి. మన హైందవ ధర్మంలో ఎక్కడైనా సరే నేను కనుక భక్తుడినైతే, నేనే కనుక పతివ్రతనైతే, లేదా నేనే కనుక ఈ యొక్క వ్రత నియమాలను, లేదా నేనే కనుక ఈ వ్రత నియమాలను ఆచరించినటువంటి వాడిని అయితే అని మనం మాట్లాడుతూ ఉంటాం. అంతేకాని ఎక్కడైనా నువ్వే దేవుడివైతే, నువ్వే ఫలానా గణపతివైతే, నువ్వే ఫలానా విష్ణుమూర్తివైతే అని చెప్పి భగవంతునికి మనం ఛాలెంజ్ చేసేటువంటి స్థితిలో మనం ఎప్పుడూ లేము. ఎప్పుడైనా భక్తుడు అనేటువంటి వాడు వాడి గురించి భగవంతుడిని కోరుకోవాలి. ఇదిగో నాకు ఇది ఇవ్వయ్యా, నాకు ఇది ఇవ్వు, నేను ఈ కష్టంలో ఉన్నా, నన్ను బయటపడేయని. అంతేగాని నువ్వే భగవంతుడు అయితే నన్ను కష్టంలోంచి పడేయమంటే అసలు ఏమన్నా అర్థం ఉందా అండి? ఇది ఎంత హాస్యాస్పదంగా ఉంది. ఒక కోటీశ్వరుడి దగ్గరికి వెళ్ళి నువ్వే కోటీశ్వరుడు అయితే నాకు 1 కోటి రూపాయలు ఇవ్వంటే వాడు ఏం చేస్తాడో, ఒక తన్ను దాన్ని పంపిస్తాడు, అంతే కదా. సో ఇప్పుడు లేనటువంటి కోటి రూపాయలు లేనటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడు నేనే కోటీశ్వరుని అని చెప్పుకుని ప్రచారం చేసుకుంటూ ఉంటాడు కదా. వాడు ఇలాంటి వాళ్ళని చేరదీయాలి. ఎందుకని వీళ్ళు బయటకు వెళ్ళిపోతే వాడి గురించినటువంటి అబద్ధం అందరికీ తెలిసిపోతుంది. సో అందుకని వాడేదన్నా చేస్తే చేసి ఉండాలి తప్పితే నిజమైన ధనవంతుడు ఎవడు నేను ధనవంతుడిని అని చూపించుకోవడానికి దానాలు చేయాల్సిన అవసరం లేదు. వీడి యొక్క కష్టం చూసి వీడి మీద మనస్సు కరిగి వాడు దానం చేస్తే ఓకే, అది వేరే విషయం, మనం మాట్లాడాల్సిన పని లేదు దానికి. అంతేగాని వీడిలా వాడికి సవాలు విసిరి నువ్వు ధనవంతుడు అయితే నా కోటి రూపాయలు ఇవ్వంటే ఎవడైనా ఇస్తాడా అండి? అర్థం ఉంది అసలు? ఈ మాటని మనం ఎవరైనా విశ్వసిస్తామా? ఇది ఇక్కడ సమస్య. దీని తర్వాత ఏం చెప్పిందో కూడా చూద్దాం.
మెడలో తావీజ్ కట్టుకొని నేను పార్లర్లో జాబ్ చేస్తాను. నేను బ్యూటీషియన్. సో నేను పార్లర్లో జాబ్ చేస్తుంటే అక్కడ జాబ్ కింద వెళ్ళిన బ్రదర్, జాబ్ కింద వెళ్ళిన బ్యూటీ పార్లర్లో స్టార్టింగ్లో నేను జాబ్ కింద వెళ్ళిన.
అంటే మీరు సొంతంగా పెట్టారా జాబ్ కింద? అంటే బ్యూటీ పార్లర్లో జాబ్ కింద చేసేవారు.
సో జాబ్ కింద నేను వెళ్ళినప్పుడు అక్కడ ఆమె చెప్పింది, ఏంటి ఇది నీ మెడలో తావీజ్ ఏంది అన్నది. ఎందుకు రాలే నిన్న అంటే, అక్క నేను ఇట్లా తావీజు కట్టించుకొని పోయినా, నాకు హెల్త్ బాగలేదు.
తాయెత్తు అంటారు.
ఆ తావిత్తు ఎందుకు కట్టించుకున్నావు అంటే, నాకు హెల్త్ బాగాలేదు అక్క, అందుకని కట్టించుకున్నా, నాకు పీడకలలు వస్తున్నాయి, నాకు హెల్త్ బాగాలేదు అని చెప్పేసి చెప్పిన. ఆమె చెప్పినాక ఆమె ఏమన్నదంటే, నువ్వు యేసుప్రభు దగ్గరికి పోతే ఇవన్నీ ఏం కూడా ఉండయి, ఏ మంత్రాలు చింతకాయలు ఇవన్నీ ఏం పని చేయి, నువ్వు సీదా యేసుప్రభు దగ్గరికి చర్చ్ కాడికి వెళ్ళమ్మా అన్నది. యేసుప్రభు ఏంది, దేవుడు ఏంది, మా దేవతలు ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు, నేను సంతోషమాత భక్తురాలు. చాలా పూజలు చేసిన, పసుబొట్టు ఇస్తుంటిని, గాజులు ఇస్తుంటిని, అందరికీ ముత్తైదులకు వచ్చిన వాళ్ళ కాలు మొక్కుతుంటిని, ఇలా చేస్తుంటిని, చాలా సంవత్సరాలు చేసిన అలాగా. సో నేను శుక్రవారము పులుపు తింటే మటన్ చికెన్ ఏమైనా పులుపు తిన్నా మటన్ చికెన్ తిన్నా కూడా నాకు ఏమంటే ఒత్తిడి వచ్చేస్తుంది, ఏదైనా ఒక ప్రాబ్లం అవుతుంది. సో అందుకే పులుపు కూడా తినకుండా నేను శుక్రవారం అంత నిష్టగా భక్తి చేసేదాన్ని. సో ఈమె సడన్ గా వచ్చి దేవుడు యేసు ప్రభు ఒక్కడే, మిగతా వాళ్ళు కారు, ఒక్కడే దేవుడు, సృష్టికర్త ఒక్కడే అంటే ఎట్లా కుదురుతుంది అసలుకి, అలా ఎలా కుదురుతుంది? మా అమ్మ చిన్నప్పటి సంది ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు. మా ఇంటి దేవుడు నరసింహస్వామి బ్రదర్, మా ఇంటి దేవుడు నరసింహస్వామి, ఎల్లమ్మని కూడా కొలుస్తుండే. మా తమ్ముడికి వెంట్రుకలు తీయడం కానీ ప్రతి శివరాత్రి టైంలో ప్రతి శివరాత్రికి యాదగిరిగుట్ట పోతుండే. చాలా కష్టమైనా సరే మా డాడీ అప్పు చేసేందుకు తీసుకొని పోతుండే శివరాత్రికి. సో అట్లా నేను ఆ ఒక విగ్రహారాధన అనేది బీభత్సంగా మా ఇంట్లో చేస్తుండే.
ఇక్కడ ఈవిడ చెప్పేటువంటి విషయం ఏమిటంటే, ఈవిడ సంతోషిమాత భక్తురాలట. భక్తురాలు ప్రతి శుక్రవారం పులుపు తినకుండా సంతోషిమాత పూజలు వ్రతాలు చాలా శ్రద్ధగా చేస్తూ ఉండేదిట. ఇలా కొన్ని సంవత్సరాలు చేసిందిట. ఒక రోజు రెండు రోజులు కాదండి, పూర్తిగా శ్రద్ధగా వినండి ఆడియో. కొన్ని సంవత్సరాలు చేశా నేను. అలా చేసినటువంటి నా దగ్గరికి వచ్చి సృష్టికర్త ఒక్కడే ఉండాలి కానీ ఇంతమంది ఉండటం ఏమిటి అని ఎవరో ప్రశ్నించేసరికి నాకు చాలా అనుమానం కలిగింది అని చెప్తోంది. ఏమండి, అది నిజమే కదా. సృష్టికర్త ఒకడే ఉండాలి, ఒకడే సృష్టిని చేసి ఉండాలి. ఇప్పుడు సమస్య అంతా ప్రతివాడు వచ్చి సృష్టి అయిపోయిన తర్వాత నేనే సృష్టికర్తను, మా దేవుడే సృష్టికర్త. ఇప్పుడు ప్రతివాడు కూడా ఈ సృష్టిని చూపించి మా దేవుడే సృష్టికర్త అని చెప్పుకుంటూ ఉన్నారు. సరే, చెప్పుకోవచ్చు, మేము దానికేం అభ్యంతరం చెప్పట్లేదు. అయితే మా దేవుడే సృష్టికర్త, మీరు పూజించేదంతా కూడా రాళ్ళు రప్పలు చెట్లు పుట్టలు అనేటువంటి పదాలు ఎప్పుడైతే వాడతారో అప్పుడు మా హిందువులకి కొంచెం మనస్సు నొచ్చుకుంటోంది. అట్లనే ఆవిడెవరో వచ్చి సృష్టికర్త ఒక్కలే, నువ్వు ఈ రాళ్ళు రప్పలను ఎందుకు పూజిస్తున్నావు అని అడిగిందిట. ఎంత తప్పండి. నిజంగా నిజమైన హిందువు ఎవడైనా మన దగ్గరికి వచ్చి ఇలా ఎవడైనా మాట్లాడితే మనం ఊరుకుంటామా? ఎవడైనా నీ ముందుకు వచ్చి నువ్వు పూజించేది రాయిని రప్పను ప్రాణం లేని బొమ్మల్ని అని ఎవడైనా మాట్లాడితే మనం అందరం ఊరుకుంటామా? అసలు ప్రాణం లేని బొమ్మ అనేటువంటి పదానికి వీళ్ళకి దాని అర్థం కూడా తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే మనం ఒక మూర్తిని తెచ్చుకుని దాన్ని కూర్చోబెట్టి దానికి వేదమంత్రాలతో ప్రాణప్రతిష్ఠ చేసి ఆ తర్వాత ఆ మూర్తికి పూజ చేసుకుని మరలా ఆ మూర్తికి ఉద్వాసన మంత్రం అంటే ఏదైతే ప్రాణాన్ని ప్రతిష్ఠ చేశామో దాన్ని విసర్జించేస్తాం. విసర్జించడం అంటే అందులో ఉన్నటువంటి చైతన్యాన్ని అనంతమైనటువంటి చైతన్యంలోకి వెళ్ళిపోమని చెప్తాం. వెళ్ళిపోయి నువ్వు ఈ బొమ్మ, ఈ మూర్తి ఏదైతే ఉందో దీన్ని తీసుకువెళ్ళి నిమజ్జనం చేస్తాం. అంటే అనంతమైనటువంటి చైతన్యాన్ని అలాగే తెచ్చుకుని మనం పూజ చేసుకోలేం. ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్లో కూడా కరెంట్ ఉంటుంది, మన ఇంట్లో స్విచ్ బోర్డుల్లో కూడా కరెంట్ ఉంటుంది. అలా అని చెప్పి మనం ట్రాన్స్ఫార్మర్లో ఉన్న కరెంటుకి డైరెక్ట్గా తీసుకెళ్ళి మన వస్తువులు పెట్టాం కదా. దాన్ని మన ఇంటికి ఎంతవరకు అవసరమో అంతవరకు తెచ్చుకుని ఆ రీతిలోనే వాడుకుంటూ ఉంటాం. మన వస్తువులు కూడా అలానే తయారు చేయబడ్డాయి. సో మనం ఈ మానవ జన్మ ఎత్తిన తర్వాత మనకు అనేక రకమైనటువంటి కోరికలు ఉన్నాయి. పెళ్లి కావాలని, లేదంటే సంతానం కావాలని, ఉద్యోగం కావాలని, ఇల్లు కావాలని, ఇట్లా రకరకాలైన కోరికలు మనందరికీ ఉంటూనే ఉంటాయి. ఈ కోరికల నిమిత్తం ఆ అనంతమైనటువంటి చైతన్యాన్ని అనేక రకమైనటువంటి మూర్తులుగా, అనేక రకమైనటువంటి రూపాలుగా భావించి విశ్వసించి మనం పూజ చేస్తూ ఉన్నాం, తగిన ప్రతిఫలం పొందుతూ ఉన్నాం. ఇది కూడా ఖచ్చితంగా చెప్పాలి. అంటే ఉత్తి పూజ కాదు మనం చేసేది, మనం శ్రద్ధాశక్తులతో భక్తి ప్రపత్తులతో చేసేటువంటి పూజ, దానికి తగిన ఫలితాన్ని కూడా మనం పొందుతూ ఉన్నాం. ఇన్ని ఇన్ని వేల సంవత్సరాల నుంచి ఇది జరుగుతూనే ఉంది. ఇప్పుడు కొత్తగా ఎవడో వచ్చి నువ్వు పూజించేటువంటిదంతా కూడా అబద్ధం అంటే మరి ఇన్ని వందల సంవత్సరాలు, ఇన్ని వేల సంవత్సరాలు మనం చేసిన పూజలన్నీ నిష్ఫలాభవేత? సరే, తర్వాత వీడియోని చూద్దాం.
ఎప్పుడైతే ఆమె యేసుప్రభు దేవుడు అని చెప్పిందో అలా ఎలా అంటారు అని నా మనసులో ఒక టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. అదేంది టెన్షన్, ఇది నాకు ఇట్లా అయిపోతుంది, యేసుప్రభు దేవుడు ఒక్కడే అని అంటున్నారు, ఇంతమంది విగ్రహాలు చేసుకోవాలి మళ్ళీ ఎవరు వాళ్ళెవరు అని చెప్పేసి నాకు అర్థం కాలేదు. నేను క్వశ్చన్ వేసుకున్నా. ఆ బండి నడిపిస్తున్న బ్రదర్ నా దగ్గర ఆ చిన్న వెహికల్ ఉంది. అయితే బండి నడిపించుకుంటూ ఆకాశం వైపు చూసుకుంటా నన్ను సృష్టించిన సృష్టికర్త ఎవరు, ఎవరో ఉన్నారు కదా, నిజమే సృష్టికర్త ఒక్కడే ఉంటారు, దేవుడు ఒక్కడే ఉంటారు. మా అమ్మ ఏమన్నది, ముక్కోటి దేవతలు దేవుళ్ళు మనకున్నారు అన్నది. ఏ వారంకి ఆ వారము దేవుడు ఉంటాడు, ఆదివారం ఒక దేవుడు, మంగళవారం ఒక దేవుడు కదా, సో శనివారం ఒక దేవుడు, ఈ రకంగా దేవుళ్ళు ఉంటారు అని చెప్పేసి మా అమ్మ అదే చెప్పుకుంటూ పెట్టు. మళ్ళీ పెళ్లి కాకముందు ప్రతి శనివారము ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేదాన్ని బ్రదర్. ప్రతి శనివారం తినకుండా ఖచ్చితంగా వెళ్ళేదాన్ని. ప్రతి శనివారం నేను జాబ్ చేసే టైంలో కూడా నేను శనివారం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళేదాన్ని. అప్పుడు నా మ్యారేజ్ రాకముందు, మ్యారేజ్ అయినాక బంద్ చేసిన. అయితే అంత భక్తి చేస్తున్నా సడన్గా యేసుప్రభు దేవుడు అంటది ఏందని నాకు ఆశ్చర్యం అనిపించి నేను అడిగిన, చూడు యేసు ప్రభువా, నువ్వు దేవుడు అయితే నేను ఈరోజు సంతోష్ మాత భక్తురాలు కదా, ఈరోజు ఫ్రైడే అయితే నేను ఈ ఫ్రైడే రోజు నేను చికెన్ తెచ్చుకొని వంట చేసిన, ఈ చికెన్ నేను తింటున్నా, నా సంతోష్ మాత శక్తిమంతురాలు, ఆమె దేవత అయితే నాకు ఏదన్నా ఒకటి అవుతుంది. అంటే ఇంతకుముందు తింటే నాకు ఏదైనా ఒకటి జరుగుతుంది, నేను అదే ఇంటెన్షన్ తోనే అనుకుంటున్నాను. నాకు ఇంతవరకు ఏమైనా అయితే ఈ తినడం అయితే జరిగిందని నేను అనుకుంటున్నా. మామూలుగా నాకు ఫీవర్ వచ్చినా కూడా, మా బాబుకి ఫీవర్ వచ్చిన బాబు అది తింటే సంతోష్ మాత కోపం వస్తుంది, నాకు నా బాబుకి ఏమైనా జరుగుతుందని ఆ రకంగా నేను భయపడేదాన్ని బ్రదర్. ఇంకా అలాంటి టైంలో చికెన్ తెచ్చుకొని నేను తిన్నా. చికెన్ తెచ్చుకొని తిన్నాక తినేటప్పుడు అనుకున్నా, యేసు ప్రభు నువ్వు దేవుడు అయితే నాకు ఏం కావద్దు, సంతోష్ మాత నువ్వు దేవతవైతే నాకేమైనా జరిగిందనుకో యేసు ప్రభుని పక్కన పెట్టేస్తే ఇక నువ్వే నా దేవతవి, అక్క చెప్పిన మాట నేను మర్చిపోతా అని అనుకున్నా బ్రదర్. ఆ రకంగా అనుకున్నా. ఆ రకంగా అనుకుని ఇంకా నేను తినేసి పడుకున్నా బ్రదర్. నేను పడుకున్నాక ఒక దర్శనం వచ్చింది బ్రదర్. పోతురాజు అని చెప్పినా కదా, మా నాన్న పోతురాజు వేసేసాడు. అయితే పోతురాజులు వేరే పోతురాజులు, మా డాడీ కాదు, వేరే పోతురాజులు, శివసత్తులు పూనకం వచ్చి ఊగుతారు కదా బ్రదర్. ఆ పూనకం వచ్చి ఊగే వాళ్ళు శివసత్తులు. ఇక నా వెనకాల బంతిపూల దండ బ్రదర్, స్పష్టంగా నాకు ఆ దర్శనం ఇంకా గుర్తుకుంది. ఇది 2014లో వచ్చింది నాకు దర్శనం. ఆ బంతిపూల దండ పట్టుకొని, నిమ్మకాయల దండ అవి పట్టుకొని నా మెడలో వేయడానికి ఊరికొస్తారు, మొత్తం పరిగెత్తుకొని వస్తారు. ఒకళ్ళు బంతిపూల దండ, ఒకళ్ళు నిమ్మకాయల దండ పట్టుకొని ఊరికొస్తున్నా. ఎంబడి పరిగెడతా ఉన్నా, పరిగెడతా ఉన్నా, మా బస్తీలో ఉన్న అన్ని గలీలు పరిగెడుతున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ ఉన్న బస్తీలు ఎప్పుడైతే నేను ఏ గల్లీ గల్లీ బోనం ఎత్తుకొని తిరిగినాను చిన్నప్పుడు, ఆ ఒక గల్లీలలో నేను పరిగెడుతున్నా. పరిగెడుతుంటే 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 తట్టు తగిలింది బ్రదర్. అంటే నాకు ఆ దండ నా మెడలో పడితేనంట నేను చచ్చిపోతానని నాకు తెలిసింది. ఇది నా మెడలో పడితే నేను చచ్చిపోతా, అది నా మెడలో పడకుండా నేను పరిగెత్తిపోవాలని చెప్పి పరిగెడతా ఉన్నా, పరిగెడతా ఉన్నా, పరిగెడతా ఉన్నా. నేను ముందుకు వెళ్ళిపోతుంటే తట్టు తగిలింది. సడన్ గా కింద పడిపోతుంటే బ్రదర్ తెల్లని వస్త్రాలు వేసుకొని నన్ను వచ్చి ఇక్కడ ఎద మీద ఒక చేయి పెట్టి, ఇక్కడ నడుము మీద ఒక చేయి పెట్టి ఇలా ఇట్లా లేపింది బ్రదర్. వీపు మీద ఒక చెయ్యి, ఇక్కడ పొట్ట మీద ఒక చెయ్యి ఇట్లా పెట్టి ఇట్లా లేపిండి, ఇట్లా ఇట్లా పెట్టి లేపి నిలబెట్టి, ఒక బల్ల ఉంది, నేను పనిచేసే పార్లర్లో ఒక బల్ల ఉంటుంది, టేబుల్, చెక్కది టేబుల్ ఉంటుంది. ఆ టేబుల్ మీద నన్ను కూర్చోబెట్టింది. ఆ టేబుల్ మీద కూర్చోబెట్టి ఒక చిన్నటి తైలం ఇచ్చింది బ్రదర్. నాకు అప్పటికి ప్రేరాయలు అనే విషయం కూడా తెలియదు, ఎందుకంటే నేను చర్చికి వెళ్ళాను కదా బ్రదర్, నాకు తెలియదు. సో ఈ చిన్నది తైలం ఇచ్చి నాకు ఇది ఒక తైలము నీ దగ్గర పెట్టుకో, ఆ దుష్టులు నీ దగ్గరికి రావు, అవి దురాత్మలు అని చెప్పి, ఆ దురాత్మలు నీ దగ్గరికి రావు, అవి పారిపోతాయి అని చెప్పి. ఆ రోజు నేను పట్టుకున్న బ్రదర్. ఆ రోజు నేను పట్టుకున్న దేవుణ్ణి అంటే ఇంకా నేను వదలలేదు. ఆ తర్వాత అంటే యేసుప్రభు దేవుడు అని మాత్రం నేను తెలుసుకున్నా ఆ విషయంలో. అది జరిగినాక ఇంకా నేను చర్చికి వెళ్ళడం స్టార్ట్ చేసిన బ్రదర్. అక్కడ స్టార్ట్ అయింది నాకు యేసుప్రభుతో.
ఇప్పుడు ఈవిడ చెప్పినటువంటి సారాంశం ఏమిటయ్యా అంటే, వీళ్ళ నాన్నగారు ఇందాక చెప్పినట్టుగా పోతురాజులు చేస్తారట. ఈవిడ ప్రతి శుక్రవారం సంతోషిమాత వ్రతం చేస్తుంది. శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్తుంది వివాహం కాక మునుపు వరకు. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా 33 కోట్ల మంది దేవతలు అని చెప్తే అది వింటూ పెరిగిందిట. సడన్గా ఎవరో వచ్చి ఒక్కడే సృష్టికర్త ఉంటాడు అనేసరికి ఈవిడికి టెన్షన్ బయలుదేరిందిట. టెన్షన్ బయలుదేరి ఏమిటా అని ఆలోచిస్తూ బండి మీద వెళ్తూ ఆకాశం వైపు చూసి అడిగిందిట, నువ్వే కనుక ఉంటే యేసుప్రభు, నువ్వే కనుక ఉంటే నేను ఇవాళ శుక్రవారమైనా పులుపు తిన్నాను, నన్ను కాపాడు అని చెప్పి ఆయనకి చెప్పిందిట. సంతోషి మాతకి చెప్పిందిట, ఇదిగో నేను ఇలా తిన్నాను కదా, నన్ను ఏదో ఒకటి చెయ్యి, అప్పుడు నేను నిన్ను నమ్ముతాను, అందరినీ వదిలేస్తానని చెప్పిందిట. అంటే ఈవిడ ఇన్ని సంవత్సరాలు సంతోషి మాత వ్రతం చేసినా ఈవిడికి నమ్మకం లేదు. అసలు నమ్మకం లేని చోట మందే పనిచేయదు. మీరు ఏదైనా ట్యాబ్లెట్ వేసుకున్నారనుకోండి, కనీసం ఆ మాత్ర మీదైనా మనకు నమ్మకం ఉండాలి, ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే నాకు పనిచేస్తుంది, రోగం తగ్గుతుందని.
అలాంటిది భగవంతుడిని ఉపాసన చేస్తూ, పైగా ఆవిడేం చెప్తోంది, 1-2 రోజులు కాదు ఎన్నో సంవత్సరాలుగా చేసుకుంటూ వస్తోంది, మా నాన్నగారే పోతురాజు అని చెప్తోంది. ఇటువంటి కుటుంబంలో పుట్టి ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఈవిడికి నమ్మకం లేదు. అంటే ఎవరో వచ్చి నువ్వు పూజించేదంతా అబద్ధం అనేసరికి ఒక దెబ్బకి పోయిందా, అయిపోయిందా, అంతేనా మన నమ్మకం, ఇదే నా జీవితం? సో ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఇక వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటాం కూడా అనవసరం. ఎందుకంటే ఈ వీడియోలు మనం చేసేటువంటి వీడియోలు ఎవరిని తిట్టడానికి కాదు కాబట్టి కేవలం ఖండన వరకే చేస్తున్నాను. వీళ్ళు చెప్పింది తప్పు అని నిరూపించే ప్రయత్నమే చేస్తున్నాను. కనుక ఇది తప్పు. ఇన్ని సంవత్సరాలు విశ్వాసంతో నువ్వు చేసుకున్నటువంటి పూజను ఎవడో వచ్చి గాలిని పోయే ఆవిడ ఒక చిన్న మాట చెప్పంగానే ఇదంతా నేను నమ్మను అని చెప్పి ఆయనకి దండం పెట్టేసుకుందిట. పెట్టేసుకుని ఇంటికి వెళ్ళి నిద్రపోయిందిట చక్కగా శుక్రవారం నాడు పులుపు తిని. ఆవిడకి కళ వచ్చింది, కళ్ళ ఎవడో వెనకాల పడ్డాడు, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చింది, మీరు విన్నారు. ఆ కళ్ళలో ఎవరో వచ్చి కొబ్బరి నూనె డబ్బా ఇచ్చారట, ఆ దగ్గర పెట్టుకున్నాను, ఇక ఆ రోజు నుంచి నేను నమ్ముకున్నాను, ఇక ఇవన్నీ వదిలేశాను అని చెప్తోంది. అంటే ఎంత హాస్యాస్పదంగా ఉందో చూడండి. మన మతం మీద ఒక ప్రామాణికత కూడా లేకుండా ఆరోపణ చేయటం ఇది. ఏదైనా ఒక మాట మనం చెప్తున్నాము అంటే మన దగ్గర ఏదైనా ఒక మాట మనం చెప్తున్నాం అనుకోండి, మన దగ్గర దానికి తగినటువంటి ఆ సబ్జెక్ట్ ఉండాలి. ఆ సబ్జెక్ట్ లేకుండా ఎవడో ఏదో చెప్పాడు నేను చేసేసాను అనేటువంటి మాట ఎంత హాస్యాస్పదంగా ఉందండి. సరే, దీని తర్వాత ఏం జరిగిందో చూద్దాం.
సో నేను అప్పటి నుంచి ఇక చర్చికి వెళ్ళడం స్టార్ట్ చేసిన. దాదాపు బ్రదర్ 4 years వరకు మా ఆయనకు తెలియదు నేను చర్చికి వెళ్ళే విషయం. నరకం చూసిన నేను 4 years కూడా ఆయనకు తెలిసినాక చూసిన నరకము, తెలియక ముందు కూడా చూసిన. ఎందుకంటే చర్చికి వెళ్తుంటే అబద్ధం చెప్పి వెళ్ళేదాన్ని బ్రదర్.
అది కాదండి, ఇక్కడ ఒక చిన్న మాట. నేను 4 సంవత్సరాలు చర్చికి వెళ్ళాను, 4 సంవత్సరాలు నరకం చూశానని చెప్తోంది ఆవిడ. ఇక అంటే నువ్వు నరకం చూస్తూ ఎందుకు వెళ్తావు? నీ భర్తకి ఇష్టం లేదు, నువ్వు హాయిగా హైందవ దేవీ దేవతల్ని పూజ చేసుకుంటూ ఉంటే మీ కాపురం చక్కగా అన్యోన్యంగా ఉండేది. అంటే నువ్వు ఇబ్బంది పడి ఆయన్ని ఇబ్బంది పెట్టి కుటుంబాన్ని నాశనం చేసుకుంది నువ్వేగా. ఇప్పుడు ఈవిడ ఎవరైతే మాట్లాడుతున్నారో ఈ వ్యక్తి వల్లే కదా ఆయన భర్త కూడా సఫర్ అయ్యాడు. కనుక తప్పు ఈవిడిదా ఆయనదా? పైపెచ్చు ఆయన నన్ను ఇబ్బంది పెట్టాడు, నేను నరకం చూశానని ఆయన మీద ఆరోపణ చేస్తోంది. అంటే 4 సంవత్సరాలు భర్తకి తెలియకుండా ప్రతి ఆదివారం నువ్వు వెళ్తున్నావు అంటే అది ఎంత పెద్ద తప్పు. భార్యాభర్తల మధ్య ఏదైనా రహస్యాలు ఉంచుకోవచ్చా? నేను నమ్ముకున్నాను, నేను వెళ్తున్నాను, లేదా ఆయన వద్దని నచ్చజెప్పాడు అనుకోండి, ఆయన మాట కూడా కొన్నాళ్ళు చూద్దామని ఇందులోనే కొనసాగవచ్చు, లేదా ఆయన్ని ఒప్పించి వెళ్ళవచ్చు. ఆయనకి తెలియకుండా చేయాల్సినటువంటి అక్కడ రహస్యం ఏముంది? మనం పూజ చేసుకుంటున్నాం అనుకోండి, మన ఇంట్లో ఎవరికి చెప్పకుండా వెళ్ళి చేసుకోం కదా రహస్యంగా. మనం చక్కగా అందరినీ పిలుచుకుంటాం, చేసుకుంటాం. రహస్యంగా వెళ్ళి చేసుకోవాల్సిన అంత అగత్యం ఏముంది ఆవిడకి? సరే, తర్వాత వీడియో చూద్దాం.
బ్యూటీ పార్లర్ చేస్తా కదా నేను, ఈ రోజు సర్వీస్ ఉంది, ఈ రోజు పార్లర్కి వెళ్తున్నా, జాబ్కి వెళ్తున్నా అని చెప్పి అక్కడ చర్చికి వెళ్ళి మధ్యాహ్నం నుంచి నేను అక్కడ జాబ్ దగ్గర అటెండ్ అయ్యేదాన్ని. ఆమె శాలరీ కూడా నాకు మధ్యాహ్నం నుంచి ఇచ్చేసేది. అయితే నేను వాష్రూమ్లో వెళ్ళి కూడా నేను వేరే వేరే వాళ్ళతో మాట్లాడిపించిన, జర మా ఆయనకు చెప్పవా, మా ఆయనకు చెప్పవా, నేను ఫోన్లో నేను ఇది ఫేషియల్ చేయడానికి వచ్చిన అన్నట్టుగా చెప్పవా మా ఆయనకి, నేను చర్చికి వచ్చిన అంటే మా ఆయన కొడతాడు అని చెప్పేసి అంత సీక్రెట్గా నేను ఆ ఒక బాత్రూంలో వెళ్ళి ఫోన్లో మాట్లాడిన రోజులు ఉన్నాయి బ్రదర్. అంత సీక్రెట్గా బాత్రూంలో వెళ్ళి ఫోన్ మాట్లాడిన, ఆ మాట్లాడినప్పుడు మా ఆయన ఆ సరేలే నా భార్య పని మీదనే ఉంది అని అనుకోడు. చాలా అబద్ధం చెప్పిన 4 సంవత్సరాలు అస్సలు తెలియదు మా ఆయనకి.
మా ఆయనకు తెలియనప్పుడు మళ్ళీ కొద్ది రోజులు 4 ఇయర్స్ అయిపోయినాక ఒక రోజు తెలిసింది, బ్రదర్ నువ్వు చర్చికి పోతున్నా. ఎట్లా తెలిసింది అంటే మా ఆయన వాళ్ళ వదినకి క్యాన్సర్ వచ్చింది. ఆమె క్యాన్సర్ వస్తే వేరే సేవకులని ఇంటికి తీసుకొచ్చారు. మా ఆయనకు దేవుడు అంటే ఇష్టం లేదు, మా అత్తగారికి కూడా ఇష్టం ఉండదు. ఇక మా బావ వాళ్ళ భార్యకు బాగాలేదు కాబట్టి ఇంకా సేవకులు వచ్చి ప్రార్థన చేస్తుంటే మా బావగారు ఒప్పుకురు. ఆయన ఒప్పుకున్నాడు. ఒప్పుకొని ప్రార్థన చేయడానికే సేవకులు ఇంటికి వస్తుండే. ఇంకా అప్పుడు నేను వాళ్ళతో పాటు నేను ప్రార్థనలో ఏకీభవించడము, నేను ఉండడంలో వాళ్ళు చూసారు, ఈమెంది ఇలా ప్రార్థన చేస్తుంది, ఈమెంది ఇట్లయిపోయింది అని అందరికీ చౌకాంచిపోయారు. మా అత్తగారు, మా బావ, మా ఆయన, మా యారాలు.
ఇంకొక అబద్ధం చూడండి. అసలు ఏ భగవంతుడైనా ఇన్ని అబద్ధాలు చెప్తే వాళ్ళని క్షమిస్తాడా? నువ్వు దేవాలయానికే వెళ్ళు చివరికి, అయినా కూడా ఇన్ని అబద్ధాలు చెప్పి 4 సంవత్సరాలు ఇంతమందిని మోసం చేస్తూ కుటుంబాన్ని చేస్తే ఏ దేవుడైనా క్షమిస్తాడా మనల్ని? ఇప్పుడు ఏం చెప్పిందిట, నాకు పనుంది, నేను ఏదో పార్లర్కి వెళ్తున్నానని చెప్పి మధ్యాహ్నం వరకు అక్కడ పనిచేసి మధ్యాహ్నం నుంచి అక్కడికి వెళ్ళటమో, లేదా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు చర్చిలో ఉండి అక్కడి నుంచి ఉద్యోగానికి వెళ్ళటమో, ఆవిడ కూడా ఈవిడ ఎంతసేపు పనిచేస్తే అంతసేపే డబ్బులు ఇచ్చి, మరి అంతే కదా, ఈవిడ వెళ్ళి నీ ఇష్టం వచ్చిన చోటల్లా తిరిగి వస్తా అంటే జీతాలు ఇవ్వరుగా ఎవడైనా కూడా. అందుకని అది కూడా నిజమే కదా, అందులో ఏమి తప్పు ఉంది? ఇది కూడా తప్పని చెప్తారేంటండి? సరే, ఇది కూడా వదిలేద్దాం. దీని తర్వాత ఏమంటే వీళ్ళ బంధువులకి ఎవరికో ఒంట్లో బాగోకపోతే వాళ్ళని పిలిపించారట. ఏమంటే ఎక్కడైనా మేమింత ఏమంటే ఎక్కడైనా సరే మేము కరుడు కట్టిన హిందువులం అని చెప్తూ ఎవడైనా సరే, పైగా పోతురాజు వేషం వేసేటువంటి ఆ మనిషి కుటుంబం అది, ఆ కుటుంబంలోని వ్యక్తులు వాళ్ళని పిలిచి ఆరాధన చేయిస్తారా? ఇది ఎంత నిజమండి? సో అసలు ఇక్కడే ప్రారంభంలోనే ఈవిడ అబద్ధం చెప్పేస్తోంది. ఇదంతా 12 నిమిషాలు కూడా అవ్వలేదు. ఈ 13 నిమిషాల్లోనే 6 అబద్ధాలు దొరికినాయి మనకి. అంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి టెస్టిమోనీలు ఇవన్నీ ఎవరైతే రికార్డ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారో వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇదే. మీరు మీ గురించి ఏదైనా చెప్పుకోండి, మీ పుస్తకంలో ఏం మంచి ఉంది అనేటువంటి దాన్ని మీరు ఎంతైనా ప్రచారం చేసుకోవచ్చు, మేము ఎవరం కాదనం. బహుశా అందులో ఏమైనా మంచి ఉంటే దాన్ని మేము కూడా అప్రిషియేట్ చేస్తాం, అది వేరే విషయం. అంతేగాని నీ గొప్పతనం చూపించుకుంటానికి నువ్వు అవతల వాళ్ళ మత గ్రంథాల గురించో వాళ్ళ దేవుళ్ళ గురించో తప్పుగా చెప్పడం, కుటుంబ సభ్యుల్ని మోసం చేయటం, ఇవన్నీ చేస్తుంటే ఎవరైనా సరే అసలు దీన్ని ఒప్పుకుంటారా అండి? ఎవరైనా అంగీకరిస్తారా? ఇది ఖండించాల్సిన విషయమా కాదా? ఖచ్చితంగా హిందువులందరూ కూడా ఇటువంటి టెస్టిమోనీలు ఖండించాలి, ఇందులో ఎటువంటి సందేహం లేదు. దాదాపు నేను 10 సంవత్సరాల నుంచి ఇట్లాంటి అబద్ధపు వీడియోలు చూస్తూనే ఉన్నాను. చూసి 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 ఒక హిందువుగా బాధ వేసి ఇదిగో ఈ ఛానల్ పెట్టి ఇందులో ఈ వీడియోని పోస్ట్ చేయడానికి కారణం ఇది. తర్వాత ఇంకా ఈవిడ ఏం చెప్తోంది, వాళ్ళందరితో కూడా ఈవిడ కూడా కలిసి ప్రార్థన చేసింట, అప్పుడు ఇంట్లోని వాళ్ళకి తెలిసింట. అంటే 4 సంవత్సరాలు నువ్వు ఏ పూజ చేస్తున్నావో ఇంట్లో వాళ్ళకి తెలియకుండా మోసం చేయాల్సిన అవసరం నీకు ఏమిటి? ఇప్పుడు నీకు దర్శనం ఇచ్చినటువంటి నీ పరమాత్ముడు ఎవడైతే ఉన్నాడో నీ కుటుంబ సభ్యులకు కూడా ఒకసారి కనిపించి చెప్తే అయిపోయేది కదా, వాళ్ళు కూడా వినేసేవాళ్ళు, హాయిగా నువ్వు చక్కగా ఈ నరకం అనుభవించకుండా ప్రశాంతంగా ఉండేదానివి. ఇప్పుడు ఇక్కడ సుఖంగా ఉన్నటువంటి ప్రాణాన్ని తీసుకుని వెళ్ళి బాధలకు గురి చేసుకున్నటువంటిది నువ్వే. దానిని మన దేవీ దేవతలకు ఆపాదించడం ఎంతవరకు సబబు? అది ఇక్కడ నా ప్రశ్న. చూస్తున్నారుగా మన hindu దేవీ దేవతల పట్ల ఈ దొంగ సాక్ష్యాల మాయాజాలం. ఇంకా ఎన్నెన్ని అబద్ధపు సాక్ష్యాలు చెప్పారో, మన దేవతా విగ్రహాలను ఎలా అవమానించారో రాబోయే భాగంలో చూద్దాం.